నర్వ మండలం నుంచి ఎమ్మెల్యే గారికి కళ్ళు మామల వాళ్ళు ముడుపులు ముట్టిస్తున్నారని ఆరోపణలు వచ్చినాయని తెలిసింది. దయచేసి కళ్ళు మామల విషయంలో ఏ రాజకీయ పార్టీ కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ చేసుకున్నా మేమందరం కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మేము ఎవరికి కూడా ప్రతి సొసైటీ, ప్రతి టీఎఫ్టీ, ప్రతి దగ్గర గౌన్లోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒకవేళ అందరు సమిష్టిగా నడుపుకోలేని పరిస్థితులు ఉంటే ఎవరికన్నా లీజుకి ఇచ్చి డబ్బులు తీసుకున్నాం తప్ప ఎవరికి ముడుపులు ముట్టియాల్సిన అవసరం లేదు. మరి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటి వరకు గత ఎన్నికల్లో, సంవత్సరం క్రితం ఎన్నికల్లో మేము మీ గౌన్ల జోలికి రాము, ఎవరిది వాళ్ళు నడుపుకోండి, మాకు అభ్యంతరం లేదని తెలపడం జరిగింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మా నర్వ మండలం నుంచి ఒక రూపాయి కూడా మేము ఎవరికి ఇయ్యలేదు. ఇది వాస్తవము. అనవసరమైన ఆరోపణలు చేసి మా గౌన్లలో ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తే మంచి పద్ధతి కాదు. తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి.
బీజేపీ పేరుతో ఒక అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేయడం జరిగింది. అసలు ఆ ధర్నా కార్యక్రమానికి రండి అని చెప్పేసి సోషల్ మీడియాలో అంతకంటే మరుసటి రోజు ముందు రోజు ఒక మెసేజ్ పెట్టిండ్రు. వాళ్ళ దౌర్భాగ్య స్థితి ఏంటంటే కనీసము ఒక పదవి పెట్టకుండా పార్టీ బాధ్యుడని కూడా లేకుండా ఫార్వర్డ్ చేసుకున్నారు. ఎవరు పెడుతున్నారో దానికి బాధ్యత లేకుండా ఉన్నటువంటి పార్టీ అది. కనీసము మళ్ళా వాళ్ళు ప్రకటించుకున్నారు, పోలీస్ స్టేషన్ అన్నారు, దాని ముందర ధర్నా చేస్తామన్నారు. మళ్ళీ అక్కడ కాకుండా ఇక్కడ చౌరస్తాకు వచ్చి ధర్నా చేయడం అంటేనే వాళ్ళ నిలకడలేని విషయం అర్థమవుతుంది. అసలు విషయమే లేదు వాళ్ళు చేసిన దానికి.
అరువు తెచ్చుకొని వేరే గ్రామాలకి వెళ్ళి వేరే మండలాలకి వెళ్ళి తెచ్చుకున్న కార్యకర్తలతో పదిహేను ముప్పై మందితోన నిన్న ధర్నా చేసిండ్రు. అసలు ఆయనే అవినీతి పరుడు అనేది లోకమంతా తెలిసిన విషయమే. గతంలో సింగిల్ విండో చైర్మన్గా ఉన్నప్పుడు రకరకాల పద్ధతుల్లో అన్ని బయటకు వచ్చినాయి. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రోజుకు
సమావేశానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు నమస్కరిస్తూ, నిన్న నర్వమండలం కేంద్రంలో ఒక చపల చిత్తపు ఆలోచన ఉన్నటువంటి ఒక వ్యక్తి ధర్నా చేస్తా అని అంతకన్నా ముందు రోజు కొంతమంది వ్యక్తుల దగ్గర పోస్ట్ చేపించి పోలీస్ స్టేషన్ ముందల ధర్నా చేస్తాం, ఎస్ఐ గారి మీద ధర్నా చేస్తాం. ప్రజాస్వామ్యంలో ధర్నా చేసే హక్కు ప్రతి ఒక్క భారతీయ పౌరునికి మన ఆర్టికల్ ద్వారా సంక్రమించింది. సంతోషం, ధర్నా చేయడం ఎవరికైనా హక్కు. కానీ మనం ఒక ప్లేస్ నిర్ణయం చేసిన తర్వాత ధర్నా ఎక్కడంటే అక్కడనే, సావో రేవో అక్కడనే తేల్చుకోవాలి. ఆ విధంగా కాకుండా భయభ్రాంతులు, ఒక చపల చిత్తపు ఆలోచన, నీ కింద పనిచేస్తున్న క్యాడర్ను కూడా తప్పుదోవ పట్టించి అంబేద్కర్ విగ్రహం దగ్గర వచ్చి ధర్నా చేసినాం. మేము గత పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అనేకమైన ప్రజా సమస్యల మీద ధర్నాలు చేస్తే, ధర్నా చేయడానికి వచ్చిన ప్రతిసారి అక్కడ ఉన్నటువంటి నాయకులు అంబేద్కర్ గారు కానీ తల్లి చాకలి ఐలమ్మ గారికి పూలమాల సమర్పించడం మనందరి ఆనవాయితీ నర్వ మండలంలో ఉన్నది. దౌర్భాగ్యమైన స్థితి, వాళ్ళకు దండ చేసి దండం పెట్టాలన్న ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి నిన్న ధర్నా చేయడానికి వచ్చింది. ధర్నా చేయడానికి వస్తే ఎంతమంది ఉండాలి కార్యకర్తలు? కనీసం అంటే కనీసం ఊరికొకరు. బీజేపీ పార్టీ గొప్పగా చెప్పుకుంటుంది బూత్ అధ్యక్షులు ఎన్ని బూతులు ఉన్నాయి, అన్ని బూతుల నుంచి ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు, ఆ ఫోటో చూసి ఒకసారి జ్ఞానం తెచ్చుకోవాలి. ఏ గ్రామానికి బీజేపీ కార్యకర్తకు ఫోన్ చేసినా నీది మొత్తం మోనోపోలిజం, నీవు చేసే వ్యవహారం దగ్గర మేము కనుక నీ ఎంబడి వస్తే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లయితుందయ్యా, నువ్వు నడమైతల తోక జాడించేటోడు అని ఒక్క కార్యకర్త కూడా నీ ఎంబడి రాలేదు. అట్లాంటి దౌర్భాగ్యమైన స్థితి మెంటల్గా ఉన్నటువంటి నీవు గౌరవ ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతావా? ఎమ్మెల్యే గారి మీద ఎవరో కొంతమంది దురహంకారంతోన ఒక సామాన్యమైన వ్యక్తి ఎమ్మెల్యేగా ఉంటే జీర్ణించుకోవాలంటే లేనటువంటి వ్యక్తులు పార్ట్ వన్ అనే పనికిమాలిన నాలుగు కథనాలు రాసి, అది కూడా దౌర్భాగ్యం ఏంటంటే నిజంగా హెచ్చరిస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తెలివైన ఎవడన్నా ఉంటే, ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ఇస్తున్నా అంటే నా పేరు నాగన్న గారి శ్రీనివాసరెడ్డి, నాది రాంపురం గ్రామం, నర్వ మండలం, ఆ చెప్పుకునే స్వేచ్ఛ దమ్ము నాకుంది. లెటర్ రాసిన దౌర్భాగ్యుడు దుర్మార్గుడు ఎవడన్నా ఉంటే ఎవరికి నష్టం జరిగింది, ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నష్టం జరిగింది, కింద పేరు రాయాలి.
ఒక తండ్రి కొడితే సన్నా పెట్టుకుంటాం, తండ్రి పుట్టిన ఏ దరిద్రుడన్నా ఒక ఎమ్మెల్యే గారి నుంచి నష్టం జరిగిందంటే పలానా గ్రామంలో పలానా కార్యకర్తకు నష్టం జరిగిందని లెటర్ ఫార్వర్డ్ చేయాలి. ఇదంతా చేస్తున్నది కూడా నిన్న ధర్నా చేసినటువంటి దుర్మార్గులే కొంతమంది కూడా కలుపుకొని ఇట్లాంటి వ్యవహారం చేస్తున్నారు. పార్ట్ టూ అని ఒక లెటర్, ఒక నాలుగు పేపర్లు రిలీజ్ చేసిండ్రు. అందులో ఏ విధమైనటువంటి రాతలు ఉన్నాయి? వ్యక్తిగత హననం చేస్తారా మీరు? ఎంతవరకు తప్పు? ఒక నిజాయితీగా నిక్కచ్చిగా ధర్మాన్ని కాపాడుకుంటా ఒక వ్యక్తిగా కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి గౌరవ డాక్టర్ ఎమ్మెల్యే శ్రీహరి గారు, వారి మీద తప్పుడు కథనాలు ప్రచుర ప్రచురించి ఎక్కడెక్కడనో సర్క్యులేట్ చేస్తామని చెప్తే చూస్తూ ఎవరు ఊకోలేరు. మొదటిసారి లెటర్లు ఇచ్చినప్పుడు మేము కొంత అంతా జిల్లా పార్టీ, మండల పార్టీ, నియోజకవర్గ పార్టీ ఎవరో ఆకాశ రమణ లాంటి ఎవడో చేసిండ్రు అని కొంత మేమంతా నిఘా పెట్టినాం. రెండో లెటర్ వచ్చినేమన్నే ఇప్పటికి నైంటీ ఫైవ్ పర్సెంట్ విచారణ జరుగుతుంది. ఆ క్రమంలోనే నిన్న నిలబడి ధర్నా చేసిన ఆయన వచ్చి ఉచ్చులు ఇరుక్కున్నావు. మొదటి నుంచి నీ ఫోన్ ద్వారా వచ్చినటువంటి ఎంతమందికి ఫార్వర్డ్ చేసినావు? ఇందులో దాదాపు వంద తప్పుల్లో దాదాపు అరవై ఐదు శాతం తప్పులు నీ వల్లనే ఈ లెటర్లన్నీ బయటికి సర్క్యులేట్ అయినాయి. సాక్ష్యాలతో సహా మాట్లాడుతున్నాం, సాక్ష్యాలు లేనిది ఎక్కడ మేము మాట్లాడము. కొంతమంది నర్వమండలంలో నీవు బీజేపీలో పోకన్నా ముందు మేము కాంగ్రెస్లో ప్రతిపక్షం, బీజేపీలో ఉన్న కొంతమంది అక్కడక్కడ ఉన్న బీజేపీ సోదరులంతా ప్రతిపక్షం నుండి అవసరమైనప్పుడు అఖిలపక్షంగా కొట్లాడడం జరిగింది. అది నీ దుర్మార్గాల మీదనే. బీజేపీలో ఉన్నటువంటి పదిహేను నుంచి ముందు నుంచి పనిచేసిన ఏ కార్యకర్తనన్నా నీ ఫోటోలో ఉన్నాడా నిన్న? ఎందుకు నిన్ను వ్యతిరేకిస్తున్నారంటే నీ ఒక దుర్మార్గుడు కాబట్టి నిన్ను దూరం పెట్టేసింది వాళ్ళంతా. అవినీతి అవినీతి గురించి మాట్లాడుతున్నారు కదా, ఎమ్మెల్యే గారు చిల్లి గవ్వ ఏ వ్యక్తితోనో కూడా తీసుకోలేదని చెప్పి నర్వలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అందరికీ
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నిన్న జరిగినటువంటి మండల్లో అంబేద్కర్ చౌరస్తా దగ్గర జరిగినటువంటి ధర్నా కేవలం ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉండడమే మనం చేసుకున్నటువంటి పాపం అని మనం అందరం గ్రహించాలి. ఓర్వలేకపోతుర్రు. ఇక్కడ చాలామంది మన మిత్రులు, మన నాయకులు రెడ్లు కూడా ఉన్నారు, వాళ్ళందరూ సహకరిస్తున్నారు. కానీ కొంతమంది మరి ఈయన ఈయనకి ఏ విధంగా అయితే భవిష్యత్తులో మంత్రి పదవి వస్తుంది, మంత్రి పదవిని అడ్డుకోవాలంటే ఏదో ఒక బురద జల్లాలి. ఒక బీసీ నాయకుడికి మంత్రి వస్తే మనకు భవిష్యత్తు లేదు, మనం భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది, మన రాజకీయంగా మనం పునాదులు అవుతున్నాం, రాజకీయంగా కోల్పోతూ ఉన్నాం మన ఒక ఈర్ష్యాభావంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కార్యక్రమాలు చేయండి, ఏ పార్టీ వాళ్ళైనా చేయండి, ఏ నాయకులైనా చేయండి, ఎలాంటి కార్యక్రమం చేయాలి, అభివృద్ధి కార్యక్రమంలో పోటీపడు.
మీరు రాష్ట్రంలో ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఇన్ని పనులు తెస్తే మేము ఇంకా ఎక్కువ తెస్తాం, దానికి పోటీ పడు. మీ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళు, మీ మంత్రుల దగ్గరికి వెళ్ళు. ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ రాష్ట్రాన్ని బీజేపీకి ఇస్తే మీరు పార్లమెంటులో మాట్లాడలేని దౌర్భాగ్యులు మీరా మా ఎమ్మెల్యేననేది. మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మా నియోజకవర్గం గురించి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడంటే రాష్ట్రం అంతా మక్తల్ నియోజకవర్గం ఏది అని కనుక్కుంటున్నారు. మక్తల్ నియోజకవర్గం మూలన ఏ మూలన ఉన్నదో తెలియని దౌర్భాగ్యం ఉంటే మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రతి నియోజకవర్గ మా నియోజకవర్గానికి ఈ నిధులు కావాలి, మా నియోజకవర్గానికి ఈ యొక్క కార్యక్రమాలు కావాలి, మా నియోజకవర్గం లాస్ట్ చివరి బార్డర్లో ఉంది అంటే మా నియోజకవర్గానికి నిధులు వస్తున్నాయి. మీరు ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలను పంపిస్తే పార్లమెంట్లో మీకు అవకాశం ఉంటుంది, ఒక్క నిమిషం కూడా మాట్లాడలేని దౌర్భాగ్యులు మీరు. మీరా మా ఎమ్మెల్యే అనేది? మా ఎమ్మెల్యే గురించి మీరు మాట్లాడేది? పోటీ పడండి, అభివృద్ధిలో పోటీ పడండి. మీరు ఎన్ని నిధులు తెచ్చిండ్రు, మేము ఎక్కువ తెస్తాం, మా మంత్రి ఉంది, మా అన్నం ఉంది, మా ఎంపీ ఉంది, మీకే కాదు ఎంపీ, మాకు కూడా ఎంపీ కదా, మేము అదే కానిస్ట అదే పార్లమెంట్లో ఉన్నాం కదా, మాకొక్కటనే ఎమ్మెల్యే, మీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాదా? ఏ బీసీలు ఎమ్మెల్యేలు కాకూడదా? బీసీలు మంత్రులు కాకూడదా? ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఏం చేసిండు మా ఎమ్మెల్యే? మీదేమన్నా తిన్నాడా? నర్వ మండలానికి కాలేజీ తీసుకురావడం మా ఎమ్మెల్యే చేసిన తప్ప, నర్వ నుంచి రాంపూర్ గేట్ వరకు పదేళ్ళు కన్ను మూసుకున్నారా? గుంతలు గుంతలు రోడ్డు ఉంటే ఆ రోడ్డు వేయడం తప్ప, నర్వ నుంచి కొత్తపల్లికి రోడ్డు వేయడం మా ఎమ్మెల్యే చేసిన తప్ప, మా ఎమ్మెల్యే చేసిన పాపమా? ఈ రోడ్లు వేయడం, సీసీ రోడ్లు వేయడము, తాగుడు తా తాగనికి ప్రతి ఊరికి నీళ్లు అందించడం మా ఎమ్మెల్యే చేసిన పాపమా? ఇది చేసినందుకు మీరు ధర్నాలు చేయడం, ఇది చేసినందుకు మా ఎమ్మెల్యే మీద నిందలు వేయడం, ఏం చేసిందని మా ఎమ్మెల్యే మీద మీరు నిందలేస్తున్నారు? అంటే ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యే ఉండొద్దు. మీరు ఏం చేసిరా గతంలో? పదిహేను రామ్మోహన్ రెడ్డి ఉండే, ఐదేళ్ళు దయాకర్ రెడ్డి ఉండే, ఏ ఒక్కరన్నా ఏ రోజునన్నా ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇచ్చిండ్రా? ఈ రకంగా కంప్లైంట్ ఇవ్వాలి ఎమ్మెల్యేకు మంత్రి పదవి. మీరు కాదు వంద మంది వచ్చినా మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి అడ్డుకోలేరని కూడా
ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ లీడర్లకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన బీజేపీ పార్టీ వాళ్ళ ధర్నా ధర్నాలో బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు పరిశీలిస్తే పార్ట్ వన్ పార్ట్ టూ అని మాట్లాడిండు. దీన్ని బట్టి మాకు మాకు ఏమర్థమవుతుందంటే పార్ట్ వన్ రాసింది కూడా ఈయననే రాసిండు, ఖచ్చితంగా పార్ట్ టూ కూడా ఈయనే రాస్తున్నాడు, పార్ట్ త్రీ కూడా వచ్చేది కూడా ఇతనే రాస్తున్నాడు కంపల్సరీ. మాకు మా ఎమ్మెల్యే గారి పైన నిందలేసేది వంద శాతం లక్ష్మీకాంత్ రెడ్డి అని మాకు బాగా క్లియర్గా అర్థమైంది. ఇప్పటి వరకు సహించినాం, ఇక సహించేది లేదు. ఇంకోసారి గాన మా ఎమ్మెల్యే గారి పైన గాన తప్పుడు ప్రచారం ప్రచారిస్తే దానికి ప్రతిఫలం ఈసారి వెంబడినే ఉంటుంది కంపల్సరీ. మా అన్న గురించి మాకు తెలుసు, ఏ టైంలో వెళ్ళినా సీఎం రిలీఫ్ కానీ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, హాస్పిటల్లో ఆపదలు ఉన్నారంటే వాళ్ళ ఛార్జెస్ తగ్గించడం కానీ, ఎల్ఓసీలు ఇప్పించడం కానీ, ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మాకు ఇంత హెల్ప్ చేస్తుంటే, మా బలహీన వర్గాల కోసం ఇంత అతను సేవ చేస్తుంటే అతనికి కనిపిస్తలేదు. ఎక్కడ ఎదిగిపోతాడు అనే జనాలతో జనాల ఆదరణ రోజు రోజుకు పెరుగుతున్నందుకు అది సహించలేక ఏదో సోషల్ మీడియా గట్టిగా ఉన్నందుకు తప్పుడు ప్రచారం రాసి వేద్దాం, అదే సర్క్యులేట్ అవుతుంది అని తప్పుడు ఉద్దేశంతో ఆలోచిస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే.